స్ట్రెస్ ఈరోజు మాట్లాడే దాని గురించి మాత్రం కొద్దిగా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. అదేంటంటే, సో ప్రతి ఒక్కరికి ఏదో రకమైన స్ట్రెస్ ఉంటుంది అన్నమాట. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో ఈరోజు ఏంటంటే ఆ తెలియని వాళ్ళ గురించే సో ఈరోజు ఈ వీడియో అనమాట. సో యాక్చువల్లీ stress కి వడ్డీ ఉంటుందా, stress కి వడ్డీ ఎందుకు ఉంటుందని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే స్ట్రెస్కి కూడా వడ్డీ ఉంటుంది. అది ఎవరిస్తారో తెలుసా? మన బ్రెయిన్ అని చెప్పి మాట్లాడుతున్న స్ట్రెస్ అనేది ఎక్కువ మనకి మన బ్రెయిన్లో ఎక్కువ ఉంటుంది. ఈ బ్రెయిన్లో ఇద్దరు ఉంటారనమాట, ఒకళ్ళు కాన్షియస్, ఒకళ్ళు సబ్ కాన్షియస్ అనమాట. ఓకేనా? సో మీరు ఏం చేస్తారంటే తెలియకుండానే ఒక పని చేద్దామని చెప్పి ఒక దాంట్లో దిగుతారు. దిగిన తర్వాత ఏమవుతుందని అంటే అది మ్యాక్సిమం అవ్వలేదు అనుకోండి, మనం ఏం చేస్తాం, అవ్వకపోతే దాన్ని స్కిప్ చేసేసి వేరే దాంట్లోకి వెళ్తాం అనమాట. బట్ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, మీరు ఏదైనా పని చేద్దామని దిగుతున్నప్పుడు ఆర్డర్ తీసుకునేది కాన్షియస్ మైండ్ అనమాట. బట్ సబ్ కాన్షియస్ మైండ్లో సో దానికి సంబంధించిన పని జరుగుతూ ఉంటుంది. బట్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో అదేం ఆలోచిస్తుంది అంటే, ఇది నువ్వు చేయలేకపోతున్నావు కదా, ఇంకా ఆగిపో, సో నెక్స్ట్ దాన్ని షిఫ్ట్ అయిపో అని చెప్పి అంటూ ఉంటుంది అనమాట. సో మనం ఏం చేస్తాం, ఓకే ఆగిపోయామని చెప్పి నెక్స్ట్ దాన్ని మళ్ళీ పికప్ చేసుకొని దాని నుంచి ఒక వెళ్దామని చెప్పి అనుకుంటూ ఉంటాం. ఓకేనా? సో ఇప్పుడు ఏమవుతుందనంటే మీరు ఆగిపోయినా కానీ మీ సబ్ కాన్షియస్ మైండ్ దాని సొల్యూషన్ వెతకడం గురించి వెతుకుతూ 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 ఉండే ప్రాసెస్నే దాన్నే స్ట్రెస్ అంటాం. ఒకవేళ రెండోది కూడా చేసాం, అది కూడా ఆగిపోయింది, ఆ రెండోది కూడా సబ్ కాన్షియస్ మైండ్ ఆలోచిస్తుంది, దాన్ని ఇంకా ఎలా బెటర్గా చేయొచ్చు దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఏమవుతుందనంటే తెలియకుండానే ఆ రెండు కాస్త ఇంకోటి వెళ్ళాం. ఇప్పుడు ఏమవుతుందనంటే తెలియకుండానే ఒక దాంట్లో ఆలోచనలు ఇంకొంచెం పెరుగుతూ పెరుగుతూ వెళ్ళడం వల్ల రెండోది కూడా యాడ్ అవుతుంది, అలాగే మూడోది కూడా యాడ్ అవుతుంది, అలాగే నాలుగోది యాడ్ అవుతూ ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక టెన్త్ మార్క్స్ ఉన్నాయనుకుందాం, ఎందుకంటే అది ఇప్పుడు అన్నిటికీ ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఆ టెన్త్ మార్క్స్ కనుక బాగా వస్తే సో మనకి సొసైటీలో బాగా పేరు ఉంటుందని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటాం. బాగా రాలేదనుకోండి, ఓకేనా, బాగా వచ్చిన ఇప్పుడు five hundred and ninety nine marks వచ్చినా సరే సాటిస్ఫాక్షన్ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ఆ వన్ మార్క్ రాలేదన్న ఉంటుంది చూసారా, అది మీ జీవితాంతం ఒక వడ్డీ మీద వడ్డీ పెంచుతుంది అనమాట. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, ఓకేనా. సో ఏమవుతుందనంటే మీరు చాలా కష్టపడి ఒక సెర్టెన్ స్టేజ్ వరకు వెళ్తూ ఉంటారు. వెళ్ళిన తర్వాత వేరేదే సమ్ అదర్ వర్క్స్ ఉండడం వల్ల టైం పెట్టలేకపోవడం వల్ల దాని వల్ల ఏమవుతుందంటే ఈ ఉంటున్న వర్క్ ఏదైతే ఉందో ఆగిపోయి మనం వేరే వర్క్ చూ చూస్తాం స్టార్ట్ చేస్తూ ఉంటాం. బట్ సబ్ కాన్షియస్ మైండ్గా అరే నువ్వు అది చేయలేదు, అది చేయలేదు, అది చేస్తా, అది చెయ్యి, అది చెయ్యి అని చెప్పి మనకు చెప్తానే ఉంటుంది. ఓకేనా? అలాగే మీరు ఒక వర్క్ తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మంచి జాబ్ ఆఫర్ వచ్చింది, జాబ్ ఆఫర్ వచ్చి వెళ్దాం అనుకున్నారు.
తెలియకుండానే మీకు ఇంకో జాబ్ ఆఫర్ వచ్చింది. సో రెండు కంపేర్ చేసుకోవడానికి మీ దగ్గర ఒక మంచి గైడ్ ఒక గైడ్ అనేవారు లేరనుకోండి, అప్పుడు ఏం చేస్తాం, ఆ రెండిట్లో ఏదో ఒకటి పిక్ చేస్తాం. సో ఎప్పుడైతే రెండో జాబ్ని ఎంచుకొని దాంట్లో మనం జర్నీ చేస్తున్నప్పుడు అరే మనం ఆ జాబ్ ఎంచుకుంటే బాగుంటుంది, ఆ జాబ్ ఎంచుకుంటే బాగుంటుంది అని చెప్పి ఒకటి రెండు సార్లుగా మనల్ని గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటుంది అనమాట. That is called subconscious mind. So దీనికి సొల్యూషన్ ఏమైనా ఉందా అని అంటే కనుక మీరు జాబ్ విషయంలోనూ టెన్త్ క్లాస్ విషయంలోనూ అయితే మనము అవి తిరిగి తేలేం, వాటిని కంపల్సరీ మనం డైవర్ట్ చేసుకోవాలి. దానికి సంబంధించి మీరు మెడిటేషన్ చేసుకుంటేనే తప్ప మీకంటూ సెల్ఫ్ రిలీఫ్మెంట్ కావాలంటే మీరు అదే చేయాలి. రెండోది ఉంది, అదేంటంటే మీకు ఇందాక చెప్పాను వెయిట్ లాస్ జర్నీ కానివ్వండి, లావు తగ్గుదాం అనుకుంటున్న వాళ్ళు, ఈ కేటగిరీ ఉన్న వాళ్ళు మాత్రం మీరు కంపల్సరీ ఒక టైం పెట్టుకొని దాన్నే మెయింటైన్ చేయండి, ఓకేనా. సో దాని మీద కంపల్సరీ ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి అన్నమాట. సో అక్కడ వెయిట్ లాస్ జర్నీ గురించి మాట్లాడుతున్నాం, ఇదేనే కాకుండా సో మీరు వేరు వేరు డిపార్ట్మెంట్స్ కావచ్చు, లేకపోతే వేరు వేరు ఫీల్డ్ కావచ్చు, వేరు వేరు ఫీల్డ్లో ఉంటున్నప్పుడు మీకు అది చేసే అవకాశం ఉన్నప్పుడు దాన్ని చేసే ఎలా చేయాలి దాని గురించి మాత్రం ఎక్కువ ఫోకస్ చేయండి, ఓకేనా. లేదంటే ఆ స్ట్రెస్ అనేది వడ్డీ మీద వడ్డీ పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తూ ఉంటుంది అనమాట, ఓకేనా. సో కంపల్సరీ అవకాశం ఉంటే కనుక టైం పెడతాకి ట్రై చేయండి, ఓకేనా. లేదంటే కనుక మ్యాక్సిమం మెడిటేషన్ చేసుకోండి. సో ఈ రెండే అవకాశాలు ఉన్నాయి. నేను చెప్పిన ఈ కంటెంట్ ఏదైతే ఉందో మీకు జెన్యూన్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. Thank you, thank you very much.